తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకైతే నూతనంగా ఏర్పడిన కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు తొమ్మిది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి కొత్త రేషన్ కార్డులు జారీ చేయలేదని మరియు వాటి వాటన్నిటిని రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను జారీ చేయడానికి అయితే ప్రభుత్వ అధికారులు సూచనలు ఇవ్వవలసిందిగా అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా కొత్త త్వరలోనే కొత్త రేషన్ కార్డులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజలకైతే ఇవ్వడం జరిగింది. దానివల్ల దానివల్ల ఒక క్లారిటీ వస్తుంది. క్లారిటీ వచ్చిన తర్వాత ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ పథకాలు పొందడానికి అయితే అవకాశం ఉంటుంది ఉంటుంది. ఎలాంటి వివక్ష లేకుండా మరియు ఎలాంటి పక్షపాతం లేకుండా అయితే పథకాలను ప్రజలకి ఇచ్చేయడానికి అయితే రేషన్ కార్డుల యొక్క ఉపయోగం చాలా ఉంటుంది. మరియు ఈ రేషన్ కార్డులు కొత్త ఇవ్వడం వల్ల ప్రజలకు అందరికీ రేషన్ కార్డులు వచ్చి వాళ్ళ యొక్క పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ పెరుగుతుందని అయితే ఈ రేషన్ కార్డులు జారీకి అయితే మొగ్గు చూపుతున్నట్టు మనం తెలుస్తుంది. ఇప్పుడున్న పాత రేషన్ కార్డులన్నీ రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు ఆ ప్లేస్లో ఇవ్వడం అయితే జరుగుతుందో మనకైతే తెలుస్తూ ఉంది.